అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్లే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to our channel. ఇక లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్ళిపోదాం. BA, B.Sc, B.Com చదివారా? అయితే మీరు ఐటీలో కాకపోయినా నాన్ ఐటీలో అయినా జాబ్ చేయాలనుకుంటున్నారా? అది కూడా దేశంలోనే టాప్ కంపెనీ ఎంఎన్సీస్ లో. TCS లో భారీగా నాన్ ఐటీకి నోటిఫికేషన్స్. మీరు వినేది నిజమేనండి. TCS అంటేనే కోడింగ్ అంటారా? అబ్బే, ఇప్పుడు కోడింగ్ నాలెడ్జ్ లేకుండా కూడా TCS లో స్టేబుల్ జాబ్ పొందవచ్చు. ఈ వీడియో చివరిలో మీకు success tips and resume formats కూడా చెప్పబోతున్నా, ప్లీజ్ మిస్ కాకండి. TCS Tata consultancy services భారతదేశంలోనే ఆరు లక్షల మంది ఉద్యోగులతో అతిపెద్ద కంపెనీ. ఎందుకు నాన్ IT వాళ్ళు అవసరమవుతున్నారు? ఎందుకు TCS ఈ ఫీల్డ్ లో బంపర్ హైరింగ్ చేస్తుంది? అసలు ఈ జాబ్ కి ఎవరు ఎలిజిబుల్? సాలరీ ఎంత ఇస్తారు? లొకేషన్ ఎక్కడ? కెరీర్ ఎలా ఉండబోతుంది? అనేక వివరాలు ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS లో నాన్ IT BFSI process లో ఫ్రెషర్స్ నుండి భారీగా దరఖాస్తులను కోరుతున్నారు. బ్యాంకింగ్, ఫినాన్స్ మరియు ఇన్సూరెన్స్ సంబంధిత వర్క్ కోసం ఇది ఒక మంచి అవకాశం. IT విద్య లేకున్నా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ జాబ్ కు సంబంధించి TCS ఆదిబట్ల హైదరాబాద్ నుండి దరఖాస్తులను కోరుతుంది. యాభైకి పైగా అవకాశాలు ఉన్నాయి. అయితే డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే BA, B.Com, B.Sc, BBA రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులకు ఇది ఒక మంచి అవకాశం. Only freshers are eligible for this job. Work location వచ్చేసి TCS ఆదిబట్ల బ్రాంచ్ మెయిన్ ఆఫీస్ లో వర్క్ చేయాల్సి ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి పూర్తిగా నైట్ షిఫ్ట్స్, ఎందుకంటే వర్క్ చేసేది యుఎస్ క్లయింట్స్ కోసం. మీ అందరికీ తెలుసు, మనకి డే అయితే యుఎస్ పీపుల్కి నైట్. సో ఎవరైతే మాకు నైట్ షిఫ్ట్స్ అయినా okay, comfortable with night shifts అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఇక ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే only two thousand twenty four two thousand twenty ఫైవ్లో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళకు మంచి అవకాశం. No P G and M S C needed. Work life balance తో మీరు ఉద్యోగం చేయవచ్చు. పూర్తిగా నైట్ షిఫ్ట్స్ కాబట్టి మీరు
Evening five to early morning two thirty or.
evening seven to early morning four thirty వరకు షిఫ్ట్ టైమింగ్స్ ఉండవచ్చు. No backlogs. ఈ జాబ్కు మెయిన్గా బ్యాక్లాగ్స్ ఉండకూడదు. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసి మరియు బేసిక్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది. ఇది Campus Placement కాదు, open for all graduates. Salary వచ్చేసి with cuttings in hand nineteen thousand వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మీరు చేసే ప్రాసెస్ను బట్టి.
ఇన్సెంటివ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకున్నట్లయితే back end operations, insurance claim processing, customer data verification, data processing, M I S reporting, finance సెక్టార్లో యుఎస్ క్లయింట్స్కి మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. యుఎస్ క్లయింట్స్తో మాట్లాడడం ద్వారా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ను కూడా మీరు పెంచుకోవచ్చు. మీ కెరీర్లో నెక్స్ట్ గ్రోత్కి కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఈ రెసెషన్ టైంలో జాబ్ రావడం చాలా కష్టంగా ఉంది. అలాంటిది ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. ఇక టీసీఎస్ ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే బోత్ మేల్ అండ్ ఫీమేల్కి కూడా క్యాబ్ ఫెసిలిటీస్ ఉంటుంది. టూ వే ఫెసిలిటీ ఉంటుంది. పికప్ అండ్ డ్రాప్కి కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈఎస్ఐ అంటే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ముఖ్యంగా ఒక సెక్యూర్ కంపెనీలో వర్క్ చేయాలి అనుకునే అమ్మాయిలకు ఇది మంచి అవకాశం. ఇక సెక్యూరిటీ పర్పస్ అమ్మాయిలకు ఎస్కార్ట్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో మీ రెజ్యూమ్స్ను నా మెయిల్ ఐడికి సెండ్ చేయండి. నేను నా మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ ఇంటర్వ్యూ ప్రాసెస్ ఉంటుంది మీకు. మెయిన్గా మీరు ఈ జాబ్ పర్పస్ ఇంటర్వ్యూస్కి ఏం ప్రిపేర్ అవ్వాలి అంటే ముఖ్యంగా సెల్ఫ్ ఇంట్రడక్షన్. సెల్ఫ్ ఇంట్రడక్షన్ను క్లియర్గా ప్రాక్టీస్ చేయండి. అలాగే "Why should I hire you" అనే క్వశ్చన్కు ఆన్సర్ను బాగా ప్రాక్టీస్ చేయండి.
ఇంకా ఇలాంటి క్వశ్చన్స్ మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి. దీనికి సంబంధించి వేరే ఒక వీడియో చేస్తాను. అలాగే మీ రెజ్యూమ్ను ఇంట్రెస్టింగ్ వేలో ప్రిపేర్ చేసుకోండి. ముఖ్యంగా మీ స్కిల్స్ అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ను హైలైట్ చేసుకోండి. అలాగే మీ పర్సంటేజ్ కూడా ముఖ్యంగా హైలైట్ చేసుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంటర్వ్యూ ప్రాసెస్ మొత్తం మీరు రెజ్యూమ్లో ఏమైతే మెన్షన్ చేశారో వాటిపైనే ఆధారపడి మీ రెజ్యూమ్ను మంచిగా ప్రిపేర్ చేసుకుని రెజ్యూమ్ను మంచిగా ఫాలో అవ్వండి.
అలాగే
టీసీఎస్లో ఎవ్రీ ఇయర్ హైక్స్ కూడా ఉంటాయి. మీరు మంచిగా పర్ఫామ్ చేసినట్లయితే మీకు వచ్చిన బ్యాండింగ్ బట్టి శాలరీ కూడా నెక్స్ట్ ఇయర్కి ఇంక్రీజ్ అవుతుంది. ఎవరైనా హయ్యర్ స్టడీస్ చేయాలి అనుకునే వాళ్ళకి కూడా టీసీఎస్ హయ్యర్ స్టడీస్ చేసే అవకాశం కూడా కల్పిస్తుంది. బట్ దానికి కొన్ని రిక్వైర్మెంట్స్ అవసరం. ఇంకా చూసుకున్నట్లయితే జాబ్తో పాటు మీరు గ్రో అవ్వాలి అనుకుంటే టీసీఎస్ మాడ్యూల్స్ వల్ల మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళవచ్చు. మీరు ఇంటర్వ్యూ ప్రాసెస్కి సెలెక్ట్ అయినట్లయితే, మీ రెజ్యూమే షార్ట్ లిస్ట్ అయినట్లయితే మీరు డైరెక్ట్గా హైదరాబాద్ ఆదిబట్ల బ్రాంచ్కి వచ్చి ఇంటర్వ్యూకు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇంకొక బంపర్ ఆఫర్ ఏమిటంటే ఎవరైనా ఎస్వికేపి పెనుగొండ కాలేజ్లో చదివిన విద్యార్థులు ఉంటే మరియు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్ అయితే ప్లేస్మెంట్ సెల్ శ్రీనివాస్ సార్ని కాంటాక్ట్ అవ్వండి. మన కాలేజ్ ఎప్పుడు ప్లేస్మెంట్లో నెంబర్ వన్. అలాగే ఇప్పుడు ఈ రిక్వైర్మెంట్కి కూడా మన ఎస్వికేపి కాలేజ్ ఫస్ట్ ప్లేస్లోనే ఉన్నది. మేజర్లీ కామన్ క్వశ్చన్స్ ఏం అడుగుతారు అంటే టీసీఎస్ ఇంటర్వ్యూలో tell me about yourself, why do you want to join in T C S, what is B F S I, ఇవి కామన్గా అడిగే క్వశ్చన్స్. అలాగే మీ రెజ్యూమ్లో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ను అలానే ఎక్సెల్ నాలెడ్జ్ను హైలైట్ చేసుకోండి.
Avoid grammatical mistakes in your resume. ఒక బెస్ట్ టిప్ ఏంటంటే, ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా మాట్లాడగలిగితే మీ సెవెంటీ పర్సెంట్ ఇంటర్వ్యూ అయిపోయినట్లే. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే మీ రెజ్యూమ్స్ను నా ఈమెయిల్ ఐడికి ఫార్వర్డ్ చేయండి. ఈ విధంగా ఒక పెద్ద ఎంఎన్సీలో జాబ్ అంటే నెట్వర్క్ ప్లస్ నలుగురి మధ్యలో గౌరవం, గ్రోత్ అన్నీ ఉంటాయి. I hope నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్లో అడగండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఇప్పటికి ఇంకా ఎవరైనా మన ఛానల్ను
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో జాబ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ను మీ ముందుకు తీసుకొస్తాను. Both non I T and I T జాబ్స్ను కూడా అప్డేట్ చేస్తాను. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. చివరిగా, శ్రమ మీ ఆయుధం అయితే విజయం మీ బానిస అవుతుంది. ప్రయత్నిస్తే సాధ్యపడనిదంటూ ఏదీ లేదు, కానీ ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. జాబ్స్ కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటే జాబ్స్ మనకి రావు. అప్లై చేసి కష్టపడితేనే వస్తాయి. కష్టే ఫలి. ఈ జాబ్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. ఈ వీడియోని ఎవరైతే చివరి వరకు వీక్షించారో వాళ్ళందరికీ నా ధన్యవాదములు. Thank you everyone. మరొక వీడియోతో కలుసుకుందాం. జై హింద్. Bye bye.